హలో అండి, welcome to Chaitra na bangaram channel. ఈరోజు మీ ముందుకు ఎంతో ఆరోగ్యం కలిగి ఉన్న మెంతికూర, దాన్ని మనం ఇంట్లోనే ఎలా ఫామ్ చేసుకోవచ్చో తెలుసుకుందాము. మీరు బరువు తగ్గాలనుకుంటే మీ డైట్లో ఖచ్చితంగా మెంతికూర ఉండేలా చేసుకోవాలి. మెంతికూర మన బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ని కరిగిస్తుంది. టైప్ టూ డయాబెటిక్స్ను కూడా బాగా కంట్రోల్ చేయగలుగుతుంది. ఓకే, ఇప్పుడు మెంతికూర ఎలా పెంచుకోవాలో చూద్దాం. ముందుగా ఒక ట్రే తీసుకుని అందులో ఎర్రమట్టి వేసుకోవాలి. వాటర్ని పోసుకుని ఒక నైట్ అలా వదిలేయాలి. నెక్స్ట్ మన ఇంట్లోనే ఉండే మెంతులను తీసుకోవాలి. ఒక బౌల్లో పోసి వాటర్ పోసుకుని ఎయిట్ అవర్స్ లేదా నైట్ అంతా అలా నా వాటర్లో నానబెట్టుకోవాలి. ఇలా ఎనిమిది గంటలు నానబెట్టిన తర్వాత వాటర్ని అంతా తీసివేయాలండి. మొలకలు ఏమీ రానవసరం లేదు. వాటర్ తీసివేసి ఉన్న మెంతులను ఇలా పలచగా మట్టిలో స్ప్రెడ్ చేస్తూ మొత్తం మెంతులను చల్లుకోవాలి. మెంతులను ట్రేలో నాలుగు వైపులా సరిసమానంగా పడేలాగా చల్లుకోవాలండి. ఇలా చల్లుకున్న తర్వాత కొద్దిగా డ్రై మట్టిని స్ప్రెడ్ చేయాలి. ఒక లేయర్ కింద ఫామ్ చేసి స్ప్రెడ్ చేస్తూ నాలుగు వైపులా చల్లుకోవాలి. మూడు రోజుల తర్వాత ఎలా వచ్చాయో చూడండి మెంతి మొలకలు. ఐదు రోజుల తర్వాత చూడండి, చాలా పెద్దగా అయ్యాయండి మెంతికూర. వన్ వీక్ చూడండి ఎలా ఫామ్ అయ్యిందో, చాలా పెద్దగా అయ్యిందండి. ఈ టైంలోనే మనం ఈ మెంతికూరని ప్రిపేర్ చేసుకోవచ్చు కర్రీకి. కొద్ది కొద్దిగా నెమ్మది నెమ్మదిగా తీసుకోండి, మట్టి లేకుండా సపరేట్గా తీసుకుని బౌల్లోకి మనం కర్రీకి అయితే వాడుకోవచ్చండి. మెంతి ఆకులు పెద్దవి దానికన్నా చిన్నగా ఉన్నప్పుడే పోషక విలువలు చాలా ఎక్కువ ఉంటాయండి.
ఇది డ్రాగన్ ఫ్రూట్ క్యాక్టస్ కుండీలో పెంచుతున్నామండి. డ్రాగన్ సీడ్స్ చిన్న చిన్నగా మొలకలు మొక్కలు వచ్చాయండి. మెంతాకులు ఎక్కువగా తీసుకుంటే వేడి చేస్తుందండి. కొంతమందికి అలర్జీ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. డయాబెటిక్ ఉన్నవారు మెంతులు, మెంతికూర ఏ రేంజ్లో తీసుకోవాలో డాక్టర్ సలహా పాటించాలి. ఇదండి మెంతి ఫార్మింగ్ ఈజీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో తెలుసుకున్నాం కదా. మరో వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.